మనం ఉన్న వాటిని అప్రిషియేట్ చేయాలి. మనకు లేనివి చాలా ఉంటాయి, కావాలనుకున్నవి చాలా ఉంటాయి. కానీ ఉన్న వాటిని అప్రిషియేట్ చేయకుండా ఏ అది లేదబ్బా, అది ఇది అందరికీ ఉంటే అవి లేవు ఇవి లేవు, ఇది లేనే లేదు నా దగ్గర, ఎప్పటి నుంచో అనుకున్నా అది లేదు, ఇదే లేవు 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 అని చెప్పి లేవు వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాం మనం. సో ఈ whatever you focus on it will grow. If you focus on లేదు లేదు will grow. If you focus on ఉంది ఉంది will grow. You have to appreciate or thank or feel gratitude for the things you have. నీకు ఈరోజు తిండి తింటున్నావు, 4,000 నోట్లోకి వెళ్తున్నాయి, thank God or thank universe, thank your parents. Thanks చెప్పడం చేసుకుంటే ఏమవుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ లంచ్ బాక్స్ ఉంది మీ దగ్గర, మన ఇద్దరం కలిసి లంచ్ చేస్తున్నాం. మీరు మీ ఇంట్లో చేసింది ఏదో నాకు ఇచ్చారు, ఇంటి ఫుడ్ తిని చాలా లేదు thank you bro అన్న, ఇంకొంచెం వేసుకోండి బ్రో, నేను ఎప్పుడు తింటుంటాను మా అమ్మ చేసేది, మీరు వేసుకోండి, నీకు కూడా లేకుండా నాకు ఇచ్చేస్తావు, ఎందుకంటే నేను thank you చెప్పాను, I felt gratitude for you. ఇప్పుడు భగవంతుడైనా యూనివర్స్ అయినా thank God I have this, thank God I have clothes, thank God I have lot of good friends. So ప్రతిదానికి మనం thanks చెప్పుకుంటూ వెళ్తుంటే, ఓహో నువ్వు దీంతో హ్యాపీగా ఉన్నావా, ఇంకా ఇస్తాను, ఇంకా హ్యాపీగా ఉండు, ఇంకా ఇస్తాను, ఇంకా హ్యాపీగా ఉండు, అలా జరుగుతుంది. ఇప్పుడు ఎవరన్నా వచ్చి ఎండలో గ్లాస్ మజ్జిగ ఇచ్చాడు, తాగేసి కొంచెమే ఇచ్చాడు పాపం, thanks bro మంచి ఎండలో.